ఇది మార్కు పద్నాలుగు ఒకటి నుండి తొమ్మిది ఆధారంగా బైబిల్ నుంచి తీసుకోబడింది. ఫ్రెండ్స్, మనం ఎవరికైనా మంచి చేయాలంటే పెద్దగా డబ్బు లేదా బలముండాల్సిన అవసరం లేదు. మనసుంటే చాలు. బైబిల్లో ఒక అద్భుతమైన సంఘటన ఉంది. మీకు వినిపించాలనుకుంటున్నాను.
Jesse Moral Stories. Friends.
ఒక ఊరిలో శ్యామల అనే మహిళ ఉండేది. ఆమె ధనవంతురాలు కాదు, చిన్నగా జీవించేది. కాని ఆమెకు దేవునిపైన ప్రేమ, విశ్వాసం చాలా ఎక్కువ. ఆమెకున్నది ఒక్కటే విలువైన అత్తరబుడ్డి, మిక్కిలి ఖరీదైనది. ఇది ఆమె ఇంచుమించు సంవత్సరం రోజుల సంపదంట. ఒకరోజు యేసుప్రభు శ్యామల ఊరికి వచ్చాడు. సీమోను అనే కుష్ఠరోగపు వ్యక్తి ఇంట్లో భోజనం చేస్తున్నాడు. శ్యామల గుండె తట్టుకుంటోంది. ఈ యేసు గొప్పవాడు, దేవుని కుమారుడు, నేను ఆయన కోసం ఏదైనా చెయ్యాలి. ఆమె వెనక్కి వెళ్లలేదు, ఆమె భయపడలేదు. ఆమె ఏం చేసిందంటే, ఆమె తన విలువైన అత్తరుబుడ్డిని తెచ్చింది. దానిని తీసి యేసు తలపై పోసింది. ఆ సువాసన ఆ ఇంటి అంతటా నింపేసింది. కాని అక్కడ ఉన్న కొందరు దీన్ని తప్పుగా చూశారు. ఏంటి, ఈ అత్తరు వృధా అయింది, ఇది అమ్మి పేదలకివ్వవచ్చు కదా అని ఆమెను మందలించారు. అయితే యేసు ఏమన్నారంటే, ఈమె నా ఎడల మంచి కార్యము చేసెను. బీదలు ఎల్లప్పుడూ మీతో ఉంటారు, కాని నేను ఎల్లప్పుడూ ఉండను. ఈమె తన శక్తి కొలది నా మరణానికి ముందు నా శరీరానికి అభిషేకం చేసింది. యేసు ఆమెను అభినందించాడు. ఈమె చేసిన కార్యం ఎక్కడైనా సువార్త ప్రచారమవుతుందో అక్కడ గుర్తుగా చెప్పబడుతుంది అని చెప్పాడు. నీతి: ప్రేమతో చేసిన చిన్న పని అది ఎంత విలువైనదో మనం ఊహించలేం. దేవుని కొరకు మనం ప్రేమతో చేసిన పనులను ఆయన ఎప్పటికీ మరిచిపోడు. మన దగ్గర ఉన్నదాన్ని మనస్ఫూర్తిగా ఇచ్చినప్పుడు దేవుడు దానిని గొప్ప ఆశీర్వాదంగా మారుస్తాడు. మిత్రులారా, మనం గొప్ప పనులు చేయకపోయినా గొప్ప మనసుతో చేసిన పని దేవునికి చాలా ఇష్టం. మనం ఎవరికైనా సహాయం చేసే ముందు మనసుతో చేయండి. ఆ ప్రేమే దేవునికి ఇష్టమైన నైవేద్యం. మీకు ఈ కథ నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని moral stories కోసం జెస్సీతోనే ఉండండి. Jesse moral stories, మనసుకు మార్గదర్శి. Thank you for watching.